ఆదిశంకరాచార్యుని మరొక పోయం ఇక్కడ చూద్దాం. అంగం గలితం ఫలితం ముండం దశవిహీనం జాతం తుండం వృద్ధోయతి గృహీత్వా దండం తదపిన ముంచత్యాశాపిండం. ఈ పోయం యొక్క మీనింగ్ని చూద్దాం. మనిషి వయసు పెరిగే కొద్దీ శరీరం బలహీనపడుతుంది, జుట్టు తెల్లబడుతుంది, పళ్ళు ఊడిపోతాయి, నడవడానికి కర్ర ఆధారం కావాలి. అన్నీ క్షీణించినా ఆశ మాత్రం ఎప్పటికీ వదలదు. పిల్లల పట్ల ఆశ, డబ్బు పట్ల ఆశ, ఆస్తి పట్ల ఆశ, పేరు ప్రతిష్టల పట్ల ఆశ, ఇవి మనిషిని చివరి శ్వాస వరకు వెంటాడుతూ ఉంటాయి. ఆదిశంకరాచార్యులు ఇక్కడ మనకు చెప్తున్న అర్థం ఏంటంటే, ఒక వృద్ధుడు 80 ఏళ్ల వయసులో కూడా నా మనవడికి ఇల్లు కట్టాలని ఆశపడతాడు. ఇంకొకడు నా బంగారం, భూమి ఎవరికి పోతుందో అని చింతిస్తూ ఉంటాడు. శరీరం క్షీణించిపోయినా మనసు మాత్రం కొత్త కోరికలతో బతుకుతుంది. అంటే ఈ ఆశలు ఎప్పటికీ మనిషికి తీరవు, చచ్చేదాకా అలాగే ఉంటుంది అని అర్థం. కాబట్టి ఇదే మనసు ముక్తి సాధనలో మనకు అడ్డంకిగా మారుతుందని, ఈ మనసుని కంట్రోల్ చేసుకోవడం చాలా అవసరమని ఈ పోయం ద్వారా శంకరాచార్యులు మనకు చెప్తున్నారు. గురుచరణాంబుజ నిర్భర భక్త సంసారాధచిరాద్భవ ముక్త సేంద్రియ మనసా నేమాదేవం ద్రక్షసి నిజ హృదయస్థ దేవం. గురువు చరణ కమలములపై భక్తిని ఉంచినవాడు త్వరలోనే ఈ సంసార బంధనం నుండి విముక్తుడవుతాడు. ఇంద్రియాలను, మనస్సును నియంత్రించడం ద్వారా మన హృదయంలోనే ఉన్న దైవాన్ని దర్శించగలవు. జింక నాభి నుండి ఒక రకమైనటువంటి సుగంధం వస్తూ ఉంటే ఆ జింక మాత్రం అడవిలో ఎక్కడి నుంచో వస్తుందనేటువంటి భ్రమలో బయట ప్రపంచమంతా వెతుకుతుంది తప్ప తన నాభిలో నుంచే వస్తుందనే విషయాన్ని తన జీవితంలో ఎప్పుడూ గ్రహించలేకపోతుందంట. అలాగే మనిషి కూడా దేవుడు అనేటువంటి వాడిని ఆకారాల్లో, ప్రపంచంలో అన్నిట్లో వెతుకుతుంటాడు తప్ప తనలోనే ఉండేటువంటి దైవాన్ని గుర్తించలేకపోతున్నాడు.